నమస్కారము, నా పేరు VedaShanaya. వేమన పద్యం రెండవ భాగంకు స్వాగతం. పదండి నేర్చుకుందాం. ఉప్పు కర్పూరంబు నొక్క పోలిక నుండు, చూడ చూడ రుచులు జాడవేరు. పురుషులందు పుణ్య పురుషులు వేరయా, విశ్వదాభిరామ వినురవేమ. భావము: ఉప్పు కర్పూరం రెండు బయటకి చూడటానికి ఒకేలా తెల్లగా కనిపిస్తాయి, కానీ వాటి రుచి చూసినప్పుడు చాలా తేడా ఉంటుంది. అలాగే బయటకి అందరూ ఒకేలా కనిపించచ్చు, కానీ వారు చేసే మంచి పనులు చూసి మాత్రమే మనం ఎవరో నిజంగా మంచివాడు అనేది తెలుసుకోవాలి. అంతే. ఈ వీడియో మీకు నచ్చిందా? లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.